ఎక్కడి నుంచి వస్తున్నారు? గుడికి వస్తున్నారా? ఏ గుడికండి?
ఒంటిమిట్ట రామాలయానికండి. ఇదే ఫస్ట్ టైం రావడం. చాలా బాగుంది, సంతోషంగా తెల్లవారుజామున ఇలా దర్శనం చేసుకోవడం ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలా జరగదు.
భద్రాచలం వెళ్ళారా?
వెళ్ళలేదండి, ఆ రామయ్య కరుణించలేదు.
ఇదే ఫస్ట్ టైం.
ఈ రామయ్య ఇదే మన ఒంటిమిట్ట రామాలయం. బందర్ నుంచి 40 మంది బస్సు వేసుకొచ్చారు. ఈ బస్సులో ఎంతమంది తెల్లవారుజామున లెగిసి స్నానాలు చేస్తారో అడుగుదాం వీళ్ళందరినీ. హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఏంటి ఇప్పుడు చూస్తే టైం 4:30 అయింది. 4:30 కూడా అవ్వలేదు. అప్పుడే స్నానం చేసి రెడీ అయిపోయి రాముడన్నా తలుపు తీయలేదు, మీరు వచ్చి కూర్చున్నారు.
దేవస్థానంలో రాములవారిని దర్శించుకోవడానికి వచ్చాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
4 గంటలకి మామూలుగా అసలు మేము వాకింగ్ లేస్తాం.
ఉమ్.
4 గంటలకి అదే అలవాటు చొప్పున 4:30కి రెడీ అయిపోయి దేవస్థానం.
ఈరోజు ఎన్నింటికి లేచారు?
మేము 3ంటికి లేచాము. ఎందుకంటే దేవస్థానంలో జనం ఉంటారు, ఫ్లోటింగ్ ఉంటుందేమో అని 3ంటికి లేచి కాలకృత్యాలు తెచ్చుకుని స్నానం చేసి
ఉమ్, ఉమ్.
రెడీగా దర్శనానికి కూర్చున్నాం మేము.
కూర్చున్నారు. ఈ అలవాటు ఇవాళే ఉందా మీకు, చిన్నప్పటి నుంచి ఉందా?
మేము 4 గంటల కానీ చిన్నప్పటి నుంచి ఉంది. 4 గంటలు లేస్తాం.
ఆ, ఓకే. మీకండి?
నేను చెప్పారు
అదేంటండి ఆయన బిర్యానీ తింటారు, మీరు తింటారా?
కంపల్సరీ.
ఆహా.
ఈయనే ఎక్కుతాడు.
ఓకే. ఆయన ఉపవాసం ఉంటారా? మీరు కూడా చెప్పండి నాలుగు మాటలు.
నేను చెప్తున్నాను,
ఆయన 4ంటికి లేస్తారు, మీరు 5ంటికి లేస్తారా, 6ంటికి లేస్తారా?
నేను 6:30కి లెగుస్తాను.
6:30కి లేస్తారు. మరి ఇక్కడ తేడా వచ్చిందా?
అంటే యాత్రలకు వస్తేనే ఇంత పొద్దున్నే లెగుస్తాము, లేకపోతే 6.
ఫ్రెండ్సా మీ అందరూ? మీ అందరు ఫ్రెండ్సా?
అన్నదమ్ములు,
అన్నదమ్ములు.
అన్న తమ్ములేనా అందరూ?
పిన్ని గారు, బాబాయ్ గారు అన్న.
వావ్.
అంత సొంత అన్నదమ్ములు ముగ్గురు.
అందరూ ఉద్యోగాలు చేసి రిటైర్ అయిపోయారా?
నేను ముగ్గురేమో సొంత వాళ్ళం, ఇద్దరేమో కజిన్స్ అండి.
ఉమ్,
నేనేమో ఆర్టీసీ చేసి రిటైర్డ్ అయ్యాను మేడం.
ఉమ్. మీరు?
ఈయన కార్పెంటర్,
నేను కార్పెంటర్ పని చేసి రిటైర్డ్ అయిపోయాను.
ఉమ్.
ఎల్ఐసిలో చేసి పెట్టాడు.
ఓ, అందరు డిఫరెంట్ జాబ్లు.
ఆయన
కాలేజీలో అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ అండి.
ఓ, మీరు సార్?
నాది printing press అమ్మ.
Press printing press.
మ్హూ. Trinath printers calendar ఇచ్చారు నాకు మీరు.
ఆ,
Okay okay, thank you, thank you sir. మళ్ళీ వస్తాను. ఈ 4:30కు లేచి అన్నదమ్ములు అందరూ కూడా చిన్నప్పటి నుంచి ఇదే ఆదర్శంగా ఉన్నారా?
అవునండి.
అవును.
ఓకే. అనుబంధాలు నిలబెట్టుకుంటూ చక్కగా యాత్రలు చేస్తూ.
ఎక్కడికైనా కలిసి వెళ్తా ఉంటాం.
ఎక్కడికైనా కలిసి వెళ్తాం, ఏ యాత్రలకైనా,
టూర్ ప్రోగ్రామ్
ఉమ్.
శబరిమల వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసి వెళ్తాం అన్నదమ్ములు మొత్తం.
బాగున్నాయండి. ఈనాటి వాళ్ళకి కూడా మీరు ఆదర్శంగా ఉండాలి. చాలా చక్కగా యాత్రలకు వచ్చినప్పుడు ఇలా అనుబంధాలని ఇచ్చేసుకుంటూ పెనవేసుకుంటూ మీ మధ్యన మరింత బంధం అనేది పెరుగుతూ వస్తుంది. మీ పిల్లలకు కూడా ఇలాగే నేర్పిస్తున్నారా?
మా పిల్లలు కూడా అందరూ కలిసి ఉంటారండి మేడం.
ఉమ్,
కలిసే ఉంటారు.
ఒకరు అన్నదమ్ములు ఏరా ఒరే అన్నట్టుగానే అందరూ ఒక్కసాటే ఉంటారు.
ఉమ్,
దగ్గర ఇళ్ళు పెళ్ళి అయిపోయినా కూడా అందరూ దగ్గర దగ్గరగానే ఉంటారు. అందరూ హైదరాబాద్లోనే అందరూ. మా పిల్లలు, మా అన్నయ్య పిల్లలు ముగ్గురు, మా పిల్లలందరూ ముగ్గురు.
ఓకే.
మేము మటుకి బందర్లోనే ముసలోళ్ళం కదా, అయిపోయాం, రిటైర్డ్ అయ్యాం మేము.
రిటైర్ అయిన తర్వాత బాగుందా లైఫ్ స్టైలు? అంత ఉద్యోగం చేసినప్పుడు బాగుందా?
దేని స్టైల్ దానిదేనండి.
అది
అప్పుడుదే బాగుంటుందండి.
ఆ!
ఉద్యోగం చేసేటప్పుడు అయితే ఆ సర్కిల్ వేరుగా ఉంటుంది.
హ్మ్.
రిటైర్డ్ అయ్యేటప్పుడు ఏంటంటే సర్కిల్ తగ్గిపోద్ది ఆటోమేటిక్.
హ్మ్.
ఆ సర్కిల్ ఏంటంటే రిటైర్డ్ అయిన తర్వాత పట్టించుకోరు, ఆఫీస్ వాళ్ళు కూడా పట్టించుకోరు. ఒక విధంగా చెప్పాలంటే ఈ బయట వాళ్ళు అయితే ఏదో వాకింగ్ చేసేవాళ్ళు అనుకోండి, తెల్లారుజామున కాలకృత్యాలు తీర్చుకుంటాం, వెళ్తాం, చేస్తూ ఉంటాం కనుక వాళ్ళు కంపల్సరీగా కలుస్తారు రోజు
హ్మ్. హ్మ్.
వాకింగ్లో
ఓకే.
వాకింగ్.
ఇంట్లో వాళ్ళు టైమ్ టు టైమ్ అన్నీ ఇస్తారా? ఓకే.
సమస్తం
ఓకే. ఆ తేడా లేదైతే.
ఆ తేడా లేదు.
ఓకే.
ఆనందం లేకపోతే ఈ టాపిక్ నేను
ఇప్పుడు కాదు అప్పుడు కాదు, సర్వీస్లో ఉన్నా రిటైర్డ్ అయినా కానీ
హ్మ్.
దేని స్టైల్ దానిదే ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడు చేయాల్సిన పనులు అప్పుడు ఉంటాయి కాబట్టి రిటైర్డ్ బిఫోర్ రిటైర్డ్ అయినప్పుడు దాని ఫ్యామిలీ అంతవరకు ఆఫీస్ అయ్యి ఉంటాయి. ఇక రిటైర్డ్ అయిపోయిన తర్వాత మీకు ఏమి తక్కువ ఉంటాయి కాబట్టి బంధాలు ఇంకా ఎక్కువగా మనం.
ఓకే. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారండి ఇక్కడికి ఒంటిమిట్ట?
ఒంటిమిట్ట రాలేదండి.
రాలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఒంటిమిట్ట అయితే First time.
ఇదే ఫస్ట్ టైం. Okay. తెల్లవారుజామున ఒక మంచి ఫీలింగ్ కలుగుతుందండి అందరికీ కూడా. ఈ రామయ్య సన్నిధిలో ఉన్నాము. ఆయన ఎప్పుడు తలుపు తీస్తే మనం అప్పుడు ఫస్ట్ దర్శనం చేసుకోవడానికి.
మీరు కూడా మా
మీరు చెప్పండి అండి, రాముడి గురించి ఏం చెప్తారు? మనకి అయోధ్యలో చక్క బాలరాముడి ప్రతిష్ఠించారు. ఆ యొక్క అనుభవాన్ని కానీ అనుభూతి కానీ ఏదో ఒకటి చెప్పండి.
ఒక్కటే తాయి చూడండి.
మొన్న ప్రయాగలో
హ్మ్.
కుంభమేళా టైంలో వెళ్ళొచ్చానండి అయోధ్య.
హ్మ్. కుంభమేళకి వెళ్ళారు. హ్మ్.
బాగుంది, చక్కగా దర్శనం జరిగింది, చాలా సంతోషం కలిగింది.
హ్మ్.
రాముడి గురించి చెప్పడానికి ఎంత చెప్పినా తనివి తీరదు.
హ్మ్. రామపదంలో ఉండే ఆ మాధుర్యమే అలాంటిది.
ఆ మాధుర్యమే మాధుర్యమే.
రామనామంలో ఉన్న మాధుర్యం వేరండి.
హ్మ్. ఓకే అండి. ఈనాటి తరానికి మీరేం సందేశం ఇస్తారు? ఇప్పుడు ఇక్కడ చక్కగా స్నేహితులు అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, అందరూ కలిసి కూడా చక్కగా కలిసికట్టుగా ఒకే బస్సులో వచ్చారు. ఈనాటి తరం వాళ్ళు ఇలా ఉండట్లేదు. ఏదో ఫ్యామిలీ పరంగా వెళ్ళిపోతున్నారు కానీ.
బస్సులోనే కాదమ్మా, ఎవరైనా కానీ మార్నింగే లేచి ఎర్లీగా కాలకృత్యాలు తెచ్చుకుని వాకింగ్ చేసి ఆ తర్వాత ఆ పనులు
హ్మ్. హ్మ్.
నాన్న మధ్యలో మీరు జాగ్రత్త.
వాళ్ళు చేసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం.
ఓకే. మామయ్య గారండి, ఇన్ని యాత్రలు చేశారు కదా, మీకు ఏ యాత్రలో ఏ అనుభూతి అయినా మాతో పంచుకోవచ్చు. ఇప్పుడు చక్కగా మంచి ఫీలింగ్ కలుగుతాయి కదా. చాలా మందిని తీసుకెళ్లారు యాత్రలకు కూడా.
అన్ని యాత్రలు బాగా చేసాం, అన్నీ బాగున్నాయి.
హ్మ్. హ్మ్.
నా జీవితంలో మర్చిపోయిన యాత్ర ఒకటి ఒకటి అయ్యప్ప యాత్ర.
హ్మ్.
అక్కడ జరిగిన అనుభవమే నాకు మంచి ఇప్పటికీ హైలైట్.
హ్మ్.
అసలు అది జీవితంలో మర్చిపోలేని హైలైట్ అనమాట.
ఓకే.
అది ఏంటంటే ఓసారి ఇట్లా గురువాయూర్ వెళ్ళినప్పుడు కృష్ణుడిని చూడటానికి వెళ్తుంటే రెండోసారి మాలేసుకున్నాము 2005లో వెళ్తుంటే అసలు ఆ కృష్ణుడు కాంట్రాక్టర్ అంటాడు,
హ్మ్. హ్మ్.
ఖాళీ అని ఆయన ఖాళీగా కాంట్రాక్టర్, మీరు 5 నిమిషాలు టైం ఇస్తున్నా, వస్తే రండి, కావాలంటే 10 నిమిషాలు ఇస్తా, లేదా బస్సు వెళ్ళిపోద్ది, మీరు ఎక్కడి నుంచి మీరు ఎవరికాడ వెళ్ళిపోవటం అన్నాడు.
హ్మ్.
ఈ అమ్మ కర్మ ఇంత వచ్చాము గురువాయూర్ స్వామిని వెళ్ళిపోతున్నామని బాధపడుతున్నా.
హ్మ్.
అక్కడ స్వామిని ఎగిరి ఎగిరి చూస్తున్నా, ఎంత ఎగిరినా అసలు స్వామి కనబడతలా.
హ్మ్.
చూస్తాడు ఇంట్లో ఒక ఆయన వెనకాల నా ఎగురుతూ చూశాడు, ఒక ఆయన వెనకాల నుంచున్నాడు, నుంచుని ఏంటి స్వామి స్వామి చూడతారంటే అన్నాడు. పాపం తీసుకెళ్తాను అనుకుంటే నేను ఎట్ట కొట్టానుకున్నా, ఏంటి సార్ తీసుకెళ్తారా అన్న, మీరు స్వామి చూస్తారా అన్నాడు. చూస్తానండి, అది అవకాశం వచ్చాను స్వామి అన్న.
హ్మ్.
సరే నేను చూపిస్తే చూస్తాను అన్నాడు. చూడండి చూపిస్తున్నా అన్న. ఆయన నాకు చాలా ఇటు కూడా మనిషి, అతను నేను లావుకున్నాడు బాగా, నన్ను రెండు చేతులతో అట్ట బట్టి అట్లా లేపేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు లేపేసరికి స్వామి చక్కగా క్లియర్ కనబడ్డాడు. స్వామి కనబడ్డాడు అంటే అన్నాడు.
హ్మ్.
ఆ కనబడ్డాడు స్వామి అన్న.
హ్మ్.
దింపేశాడు. దింపేసినాక ఆయన నమస్కారం పెట్టుకోవాలని వెనక్కి తిరిగా, ఆ స్వామి లేడు.
ఆ!
అంత ఎత్తులో స్వామి అసలు కనబడలా, ఏమైపోయాడు.
బా! హ్మ్. ఆ భగవంతుడే వచ్చి మీకు దర్శన భాగ్యాన్ని
అది జీవితంలో నేను
అంతేగా మరి.
కలిగించారండి. ఒకసారి చెప్పండి.
నేర్చుకోవాలి.
స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
హ్మ్. ఓకే. ఇలాంటి అనుభూతి ఇంకెవరైనా పంచుకుంటారా చక్కగా?
నేను జీవితంలో మర్చిపోలేని
మంచి హ్మ్. సార్ మీరే ఊరు నుంచి వచ్చారు?
మేము గుంటూరు నుంచి వచ్చానమ్మా.
గుంటూరు నుంచి బందరోళ్ళతో ఎలా కలిసారు?
వాళ్ళ త్రినాథ్ గారు
బావ
ఆ!
బావగారు
అబ్బో! ఇక్కడ అందరూ చుట్టాలు, బంధువులు, స్నేహితులు
అందరూ వాళ్ళే,
బస్సులో సగం మంది ఉన్నాం.
అందరూ కలిపే. హ్మ్.
అందరూ దీనికే
బస్సులో అందరం సగం మంది బంధువులే.
హ్మ్.
నేను మా గురువు గారండి, మూల విరాటు.
ఆ! హ్మ్.
ఈ గురువు గారు ఏదైనా బస్సు
ఇంకా ఆయన
ఏదైనా
పెడుతున్నాను వెళదాము పలానా చాటుకి అంటే సరే నన్ను ఓకే అంటాం.
వెళ్దామని పికప్ చేసి
ఆ! హ్మ్.
ఏంటి ఎంత ఎక్కడికి ఏంటి ఏముండదు, ఆయన పెడతాను బస్సు అంటాడు, మనం ఓకే అంటాం.
ఏముండదు. హ్మ్.
అది పరిస్థితి.
మొదలేదు ఏం సంప్రదించి ఏం చేయను.
ఓకే. హ్మ్. ఏవండి తెల్లవారుజామున రామయ్య సన్నిధిలో ఉన్నారు చక్కగా. ఏమనిపిస్తుంది?
పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా.
పీస్‌ఫుల్‌గా ఉంది. ప్రశాంతంగా. ఓకే. ఇంట్లో కూడా ఇలాగే లెగుస్తారు తెల్లవారుజామున?
పొద్దున్నే లేచి
ఓకే. వెరీ గుడ్ అండి. మీరు?
ఇంట్లో పొద్దున్న అసలు లేగం, 6ంటి దాకా
హ్మ్. ఓకే.
మేము
గుడి కాబట్టి
గుడ్గా.
లేస్తామమ్మా తెల్లారగట్ట 4:30కి.
పొద్దున్నే లేచి స్నానం చేసి అయ్యవారి
హ్మ్.
మా వారు వాకింగ్కి వెళ్ళిపోతారు, మేము పూజ చేసుకుంటాం, స్నానం చేస్తాం.
దర్శనానికి వస్తాం.
వెరీ గుడ్ అండి. ఈ అలవాటు చిన్నప్పటి నుంచి వచ్చిందా? లేకపోతే
ఆహా, మా అత్తగారి ఇంటికి వచ్చింది కానీ మా అత్తగారు అడుగు జాడలో మా అత్తగారు నాకు అప్పు చెప్పేసి ఆమె వెళ్ళిపోయింది.
హ్మ్. కోడలు కూడా నడిచింది.
నేను నా కోడలకి నేర్పుతున్నా ఇప్పుడే.
హ్మ్. ఓకే. హ్మ్. మీరు చెప్పండి.
మేము ఇంటి దగ్గర పొద్దుటే లేస్తాం, 5ంటికల్లా లేస్తాం.
హ్మ్. ఓకే. మీరు?
నేను పొద్దున్నే లేచి స్నానం చేసి మామూలు దీపారాధన చేసుకోవాలి ముందు.
కానీ ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది.
హ్మ్. ఇప్పుడు ఆహా!
శివుడికి అభిషేకం చేసుకుంటాను, తెచ్చాను.
హ్మ్.
ఆ నీళ్ళు నేనే తాగేస్తాను,
హ్మ్. ఓహ్! అభిషేకం పొద్దున్నే చేస్తారు.
చేసి తాగుతాను.
ఓకే. ఓకే. బావుందండి మీ యొక్క పరిచయాలు చక్కగా చాలా బావుంది. అనుభూతులు పంచుకుంటున్నారు.
గుడి కూడా చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చాం.
హ్మ్. ఇప్పుడు వరకు ఎన్ని యాత్రలు చేసుంటారు?
కాఫీ బాగుంది, ఏముంది?
గుర్తులేవా?
వెళ్తూ ఉంటాము మేడం, అంటే 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
20 ఏళ్ళ నుంచి వెళ్తానే ఉన్నాం.
20 ఏళ్ళ నుంచి అంటే ఉద్యోగంలోంచి ప్లాన్ చేసుకుని.
ఉద్యోగాలు ఉండా కూడా వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
అదే
అంటే మీరందరూ కూడా డిఫరెంట్ ఉద్యోగాలు కదా!
అవును, అయినా కానీ
అయినా ఎలా కలిసారు?
అంతా కలిసి
మా మేనమామ లైబ్రరీలో చేశాడండి.
ఆ!
మా మేనమామను ఈయన కలిసి ఫ్రెండ్స్.
హ్మ్.
మా మేనమామ ఈయన్ని పరిచయం చేశాడు.
ఓకే.
అప్పటి నుంచి ఈయనతో పాటు 2000 ఇంచుమించు 2003 నుంచి.
హ్మ్.
ఇక్కడే ఉందా బ్యాచ్?
హ్మ్.
అప్పటి నుంచి ఆయన ఏదైనా టూర్కి వెళ్దామంటే
పరకామణి లడ్డూసేవని
హ్మ్.
టూర్కి, ట్రైన్కి, టికెట్లకి వెళ్ళాలంటే అర్ధరాత్రి లేచి వెళ్తాం.
హ్మ్.
ఆ టైప్ అనమాట.
హ్మ్. హుహు.
బస్సు అంటే బస్సు రెడీ.
ఇలాంటి బ్యాచ్ ఇందాక ఇక్కడే ఉన్నారా బ్యాచ్ బ్యాచ్ అన్నారు కదా ఈవిడ. ఇలాంటి బ్యాచ్ ఉండబట్టే ఇంతమంది కూడా ఇంకా ఎంతో మందిని తీసుకొస్తూ యాత్రలు
అప్పటి నుంచి ఒకటే మాట
నాని ఇలా వాళ్ళ అబ్బాయి నాని కూడా బాగా పరిచయం మాకు.
చేస్తున్నారు. ఆ! అవును. బాగా చేస్తున్నారండి. బాగుందండి. మీ అందరూ కూడా ఇలాగే మరిన్ని యాత్రలు చేసి చక్కగా భక్తి భావంతో యువతరానికి కూడా ఆదర్శంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో చరణం శ్రీరామ చరణం శ్రీరామ చరణం భజే.
శ్రీరామ చరణం శ్రీరామ శరణం శ్రీరామ చరణం భజే.
శ్రీరామ శరణం శ్రీరామ శరణం శ్రీరామ శరణం భజే. శ్రీరామ శరణం శ్రీరామ శరణం శ్రీరామ శరణం భజే.
వైదేహి రామో వైకుంఠధామో
వైదేహి రామం వైకుంఠధామం
వైదేహి రామో వైకుంఠధామో
వైదేహి రామం వైకుంఠధామం.
భూపాల చూడమణి
భూపాల చూడమణి
భూపాల చూడమణి
నల చూడమణి
ఆత్మాభిరామో ప్రభు సాయి రామో
ఆత్మాభిరామం ప్రభు సాయి రామం. స్నేహితులు, బంధువులు అందరూ కలిసి కూడా ఒక 40 మంది ఇలా ఒక 10 యాత్రలు పెట్టుకుని వాళ్ళ యాత్రలో భాగంగా ఒంటిమిట్ట రామాలయాన్ని సందర్శించుకోవడం జరిగింది. చక్కగా ఈ రామాలయంలో ఎంతో ప్రశాంతంగా 2:30కే నిద్ర లేచేసి స్నానాలు చేసేసి ఆ రామయ్య తలుపులు ఎప్పుడు తెరుస్తాడా, ఎప్పుడు మనం దర్శనం చేసుకుందామని అందరూ ఎదురు చూసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళ యాత్ర అనేది సాగుతుందండి. చక్కగా అంతకుముందు యాత్రలు కూడా ఎంతో ప్రశాంతంగా సాగింది.
యా,
ఈ వయసులో అందరూ ఒకళ్ళొకళ్ళు హెల్ప్ చేసుకుంటూ పలకరించుకుంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ చక్కగా మాట్లాడుకోవడం జరిగింది.
రెండు లేవు ఉండవు. తరగటూరు
రామయ్య దర్శనం ఓయ్
తరగటూరేనండి మాది
జరిగింది.
ముచ్చెర్ల ముచ్చెర్ల.
అక్కడి నుంచి దర్శనం చేసుకుని బనగానపల్లి బయలుదేరారు.
ఆది దంపతులు చక్కగా కూర్చున్నారు.
ఆ యాత్ర విశేషాలు కూడా మరొక వీడియోలో మరొకసారి కలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Okay sir, wait wait, అట్లాగే ఉండు మేడం.